హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ప్రపంచం ఇంకా పాత మ్యాప్స్ చూసుకుంటుంటే భారత్ కొత్త యుద్ధ నియమాలు రాసేస్తుంది. పాకిస్తాన్ మిస్సైల్ తో భయపెట్టాలని ట్రై చేస్తుంది. కానీ వాళ్ళు మర్చిపోయిన ఒకే ఒక్క విషయం ఏంటంటే ఇది పాత భారత్ కాదు, ఇది న్యూ ఇండియా. ఇక్కడ యుద్ధం అంటే బోర్డర్ దాటడం మాత్రమే కాదు, మట్టిలోనే బల పరీక్ష చేసుకోవటం. శబ్దం చేసే ఆయుధాలు కాదు, కనిపించని వ్యూహాలు భారత్తో పెట్టుకోవటం అంటే. పాకిస్తాన్ ఒక అడుగు ముందుకు వేస్తే భారత్ 10 అడుగులు ముందుకేస్తుంది. నక్కకి కట్టుకట్టినా అది సింహం అయిపోతుందా చెప్పండి? కానే కాదు. అలానే మన పక్కనే ఉన్న పాకిస్తాన్ బిహేవియర్ కూడా అంతే. ఎంత కలరింగ్ ఇచ్చినా, ఎన్నిసార్లు బుద్ధి చెప్పినా వాళ్ళ అసలు డిఎన్ఏ మాత్రం మారదు. ప్రపంచానికి పీస్ డిప్లొమసీ అని లెక్చర్లు ఇస్తూనే లోపల మాత్రం వెన్నుపోటు వేసే ప్లాన్లతో బతుకుతుంది పాకిస్తాన్. ఇప్పుడు ఈ కథ మొదలయ్యేది గుజరాత్ బోర్డర్ లో ఉన్న ఒక అతి ప్రమాదకరమైన ప్రదేశం నుంచి. అదే సర్ క్రీక్. లోకల్ గా దీన్ని మృత్యు ఊబి అంటారు. ఎందుకంటే ఇక్కడ భూమి ఎప్పుడు నీరుగా మారుతుందో, నీరు ఎప్పుడు భూమిగా మారుతుందో అక్కడ ఉండే వాళ్ళకే అర్థం కాదు. కంచెలు లేవు, పెద్ద పెద్ద గోడలు లేవు. దీనికి ఎటువంటి ఫిక్స్ అయిన బోర్డర్ లైనే లేదు. ఇదే పాకిస్తాన్కి గోల్డెన్ ఆపర్చునిటీ. దశాబ్దాలుగా గోతికాడ నక్కలా కాచుకుని ఎప్పుడు అవకాశం దొరుకుతుందా అని చూస్తూనే ఉంది పాకిస్తాన్. కానీ ఈసారి బయటికి వచ్చిన లేటెస్ట్ ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ చూసి మన డిఫెన్స్ మినిస్ట్రీ కూడా కాసేపు షాక్ అయింది. ఎందుకంటే పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగుతూ నన్నెవ్వరూ చూడట్లేదు అనుకుంటుందంట. అలాగే పాకిస్తాన్ కూడా చీకటి ముసుగులో ఎవరికీ తెలియకుండా సర్ క్రీక్ ప్రాంతంలో dangerous missiles, high end radars, ఇంకా వాళ్ళ దగ్గరున్న అత్యంత డెడ్లీ మెరైన్ బ్రిగేడ్ ని సీక్రెట్లీ డిప్లాయ్ చేసింది ఆ బురదలో. ఈ బురదలో ఇండియాకి ఏం తెలుస్తుందిలే, మనం ఫుల్ సేఫ్ అనే ఓవర్ కాన్ఫిడెన్స్ అక్కడ ప్రదర్శించింది. అక్కడ రాడార్ సెట్ చేసి మెరైన్ యూనిట్స్ రెడీ చేసి ఈ ప్రాంతం నుంచే భారత్ మీద అటాక్ చేయొచ్చు అన్న భ్రమలో బ్రతికింది పాకిస్తాన్. కానీ కళ్ళు మూసుకుని పాలు తాగే పిల్లిని కూడా ఇప్పుడు మనం సర్వలైన్స్ సిస్టమ్ నుంచి గుర్తించగలుగుతున్నాయి. సర్ క్రీక్ నిశ్శబ్దంగా కనిపించొచ్చు, కానీ అక్కడ జరిగే ప్రతి కదలిక మీద ఇండియా ఇంటెలిజెన్స్ మరో నేత్రం ఉంది. ఇప్పుడు మన నిఘా అంటే కేవలం బోర్డర్ పోస్టులు కాదు, స్కై, సీ, సబ్ సర్ఫేస్ మూడు లేయర్లలో పనిచేసే సర్వేలెన్స్. ఆకాశంలో శాటిలైట్, సముద్రంలో సెన్సార్స్, భూమి లోపల మూవ్మెంట్స్ ని కూడా ట్రాక్ చేసే సిస్టమ్స్. ఈ రియాలిటీని పాకిస్తాన్ అర్థం చేసుకోలేకపోతుంది. వాళ్ళు తమ మిస్సైల్స్ ని భారత్ వైపు అలైన్ చేయగానే మన వాళ్ళు ఇచ్చిన సైలెంట్ బట్ డెడ్లీ రెస్పాన్స్ చూసి రావిల్పిండిలో కూర్చునే జనరల్స్ కి లిటరల్లీ ఫ్యూజులు ఎగిరిపోయే పరిస్థితి వచ్చింది. ఇది చూసి కేవలం పాకిస్తానే కాదు, అమెరికా, చైనా లాంటి దేశాలు కూడా what just happened అనే లెవెల్లో ఆశ్చర్యపోతున్నాయి. మన ఛానల్లో ఇక మీదట ఇలాంటి strong facts, shocking stories, ground reality explain చేసే జియో పొలిటికల్ వీడియోస్ రెగ్యులర్గా మీ ముందుకు వస్తూనే ఉంటాయి. కానీ అవన్నీ మీ వరకు చేరాలంటే మీ సపోర్ట్ చాలా అవసరం. అందుకే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి నోటిఫికేషన్ ని ఆన్లో పెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మర్చిపోకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కి షేర్ చేయండి. ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే హైప్ బటన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఈ చిన్న సపోర్ట్ మన ఛానల్ ను ముందుకు నడిపిస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సర్ క్రీక్ ఈ పేరు రాబోయే రోజుల్లో ఇండియా పాకిస్తాన్ మధ్య ఒక న్యూ స్ట్రాటజిక్ ఫ్లాష్ పాయింట్ గా మారబోతుంది. కానీ అసలు ప్రశ్న ఏంటంటే, పాకిస్తాన్ సడన్లీ అక్కడ ఎందుకు ఇంత హైపర్ అయింది, ఎందుకంత ఓవర్ యాక్షన్? దీనికి ఆన్సర్ వాళ్ళ డిస్ప్రెషన్ లోనే ఉంది. ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ అలాగే ఏబీపీ న్యూస్ లాంటి క్రెడిబుల్ సోర్సెస్ చెబుతున్న దాని ప్రకారం గత కొద్ది రోజులుగా పాకిస్తాన్ ఆ ప్రాంతంలో తన మిలిటరీ యాక్టివిటీస్ ని అబ్నార్మల్ లెవెల్ కి పెంచేసింది. కొత్తగా అడ్వాన్స్డ్ రాడార్ నెట్వర్క్ ఏర్పాటు చేసింది. గుజరాత్ కోస్ట్ నుంచి ముంబై కారిడార్ వరకు భారత్ చేసే ప్రతి చిన్న మూవ్మెంట్ ని ట్రాక్ చేయడమే వాళ్ళ ప్రైమరీ ఆబ్జెక్టివ్. కానీ పాకిస్తాన్ స్టైల్ తెలిసిన వాళ్ళకి ఇదంతా తెలిసిందే. కేవలం రాడార్ పెట్టి ఆగిపోయే దేశం కాదు అది. శాటిలైట్ ఇమేజరీ చూసినప్పుడు ఒక షాకింగ్ పిక్చర్ బయటకు వచ్చింది. సర్ క్రీక్ లో పాకిస్తాన్ తన మెరైన్ బ్రిగేడ్ డిప్లాయ్మెంట్ ని భారీగా పెంచింది. అంతేకాదు, షాలో బంకర్స్ లో షార్ట్ రేంజ్ మిస్సైల్స్ ని కౌన్సిల్ చేసింది. ఈ ప్రాంతం జియోగ్రాఫికల్ గా ఎక్స్ట్రీమ్లీ చాలా సెన్సిటివ్. హై టైడ్ వస్తే మొత్తం నీళ్లతో మునిగిపోతుంది. లో టైడ్ వస్తే అదే ప్రాంతం ప్రమాదకరమైన బురదగా మారిపోతుంది. సాధారణ మనిషి అక్కడ నిలబడడమే కష్టం. దీన్నే పాకిస్తాన్ పసిగట్టి వెపనైజ్ చేసి well trained commandos, terror operatives ని భారత్ లోకి స్నీక్ చేయాలన్నదే పాకిస్తాన్ అసలు ప్లాన్. అసలు పాకిస్తాన్ సర్ క్రీక్ దగ్గర మిస్సైల్ డ్రోన్స్ మోహరించిందంటే కారణం సింపుల్ కాదు, చాలా డేంజరస్. వాళ్ళ కన్ను నేరుగా ఇండియాస్ ఎకనామిక్ బ్యాక్ బోన్ మీద పడింది. గుజరాత్ లో ఉన్న Kandla port, Jamnagar oil refineries ఇవి కేవలం ఇండస్ట్రియల్ ఏరియాలు మాత్రమే కాదు, దేశానికి రక్త నాళాలు లాంటివి. ఇక్కడ నుంచి ఎనర్జీ ఫ్లో ఆగితే ఎఫెక్ట్ దేశం మీద పడుతుంది. అదే పాకిస్తాన్ కల. ఈ కీలక పాయింట్స్ ని డైరెక్ట్ గా హిట్ చేస్తే భారత్ ఎకానమీ కుదేలవుతుంది. ఎందుకంటే కాశ్మీర్లో వాళ్ళ పప్పులు ఇక ఉడకడం లేదు. అక్కడ ఇండియన్ ఆర్మీ వాళ్ళ నెట్వర్క్ ని రోజు రోజు ఊడ్చి పారేస్తుంది. అవన్నీ తెలుసుకుని ఇప్పుడు ల్యాండ్ బోర్డర్ కాదు, సీ రూట్ నుంచి బ్యాక్ స్టాప్ చేయాలన్న డిస్పరేట్ అటెంప్టే ఇది. కానీ పాకిస్తాన్ బురదలో గోతులు తవ్వుతుంటే ఇండియా చూస్తూ ఊరుకుంటుందా? అక్కడే అసలు ట్విస్ట్. వాళ్ళ ప్లాన్ ని న్యూట్రలైజ్ చేయడానికి భారత్ ఒక సైలెంట్ వెపన్ ని రంగంలోకి దించింది. పేరు వింటేనే గూస్ బంప్స్ వస్తాయి. క్రీక్ క్రొకడైల్స్. వీళ్ళు బిఎస్ఎఫ్ కి చెందిన ఎలైట్ స్పెషల్ కమాండోస్. మామూలు సైనికులు కాదు. వీళ్ళ ట్రైనింగ్ అంటే water warfare, mud combat, zero visibility operations. నీళ్ళల్లో నిజమైన మొసల్లా కదులుతారు వీళ్ళు. బురదలో శత్రువు కళ్ళ ముందే ఉండి కూడా కనిపించరు. గంటల తరబడి మూవ్మెంట్ లేకుండా బ్రీతింగ్ కంట్రోల్ తో అదే మృత్యు ఊబిలో మర్జ్ అయిపోతారు. ఎనిమికి ఏం జరుగుతుందో అర్థమయ్యే లోపే వాళ్ళ ప్లాన్ అక్కడితో ముగించేస్తారు. పాకిస్తాన్ మిస్సైల్స్ మెరైన్ బ్రిగేడ్స్ తో మస్కెల్ ఫ్లెక్స్ చేయటం మొదలు పెట్టగానే భారత్ కూడా లెక్కలు మార్చేసింది. కౌంటర్ గా అక్కడ ఉన్న ఎలైట్ కమాండో స్ట్రెంగ్త్ ని 3 టైమ్స్ ఇంక్రీజ్ చేసింది. కానీ ఇది కేవలం ఓపెనింగ్ సీన్ మాత్రమే. అసలు సినిమా ఇప్పుడు స్టార్ట్ అయింది. సర్ క్రీక్ మొత్తం ఏరియాను కవర్ చేస్తూ Israel made smart surveillance sensors, High resolution thermal imaging cameras ని డిప్లాయ్ చేసింది ఇండియా. ఇవి ఎంత పవర్ఫుల్ అంటే ఆ చీకటి రాత్రుల్లో ఒక పాము కదిలినా, ఆ మృత్యు బురదలో చిన్న రేపెల్ వచ్చినా వెంటనే కంట్రోల్ రూమ్ లో అలర్ట్ ట్రిగ్గర్స్ అవుతాయి. ప్లెయిన్ వర్డ్స్ లో చెప్పాలంటే అక్కడ ఇప్పుడు సైలెన్స్ కూడా మానిటర్ అవుతుంది. ఇప్పుడు పాకిస్తాన్ మరో స్టెప్ ముందుకెళ్లి డ్రోన్స్ తో పని పూర్తి చేద్దామన్న ఆలోచన చేసింది. కానీ వాళ్ళు మర్చిపోయారు, దీనికి కూడా భారత్ దగ్గర రెడీమేడ్ ఆన్సర్ ఉంది. సర్ క్రీక్ చుట్టూ యాంటీ డ్రోన్ జామర్ నెట్వర్క్ ఇప్పటికే యాక్టివ్ లో పెట్టారు. పాకిస్తాన్ డ్రోన్ బార్డర్ లైన్ వైపు అడుగు పెట్టగానే దాని signal dead, GPS gone, control cut. ఫలితం ఏంటో తెలుసా? ఆ డ్రోన్ ఎక్కడికో చెత్త కుప్పలో పడిపోయినట్టు కిందకి కూలిపోతుంది. అంతే తప్ప వాళ్ళు అనుకున్నది ఏమీ జరగదు. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ ట్విస్ట్ ఏంటంటే పాకిస్తాన్ దగ్గర ఉన్న పాత పెట్రోల్ బోట్స్ ఈ బురదలో అడుగు పెడితే అంతే, ముందుకు రాలేవు, వెనక్కి పోలేవు, కంప్లీట్ ట్రాప్. కానీ ఇండియా దగ్గర ఉన్న హోవర్ క్రాఫ్ట్స్ అలా కాదు. ఇవి నీళ్ళ మీద నేల మీద గంటకు 80 కిలోమీటర్ల స్పీడ్ లో దూసుకుపోతాయి. శత్రువు కన్ను ఆర్పే లోపే మన ట్రూప్స్ అక్కడ ల్యాండింగ్ కంప్లీట్ చేసేస్తారు. ఒకవేళ పాకిస్తాన్ మిసైల్ లాంచ్ చేయాలన్నా లేక ట్రూప్ పుష్ చేయాలన్నా ఇండియన్ ఫోర్సెస్ నిమిషాల్లో సీన్ లోకి వచ్చి రౌండ్ అప్ ఆపరేషన్ ఫినిష్ చేస్తాయి. యుద్ధంలో ఆయుధాల కంటే ఒకటి ఎక్కువ పవర్ఫుల్ స్పీడ్. ఈ స్పీడ్ రేస్ లో భారత్ పాకిస్తాన్ ని మైళ్ళు కాదు మైళ్ళ దూరంలో వెనక్కి నెట్టేసింది. ఇక్కడ ఒక సంస్థ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిందే, ఇస్రో. ప్రభుత్వం నిద్రపోయినా పర్లేదు కానీ ఇస్రో శాటిలైట్ మాత్రం ఒక్క సెకండ్ కళ్ళు మూయవు. అవి నిజంగా ఆకాశంలో కాపలా కాస్తున్న సైలెంట్ సోల్జర్స్ అనే చెప్పాలి. ప్రస్తుతం RS series radar imaging satellite Sir Creek ఏరియాను day and night 24/7 scan చేస్తున్నాయి. బయట ఎంత దట్టమైన మబ్బులు ఉన్నా, వర్షం పడుతున్నా, చీకటి రాజ్యం వెళ్తున్నా ఈ శాటిలైట్స్ కి అవేమీ మ్యాటర్ కాదు. క్లౌడ్స్ ని చీల్చుకుంటూ కింద భూమిపై ఏం జరుగుతుందో క్రిస్టల్ క్లియర్ గా చూపించగల కెపాసిటీ వీళ్ళది. పాకిస్తాన్ ఏ బంకర్ లో ఏం దాచింది, మిసైల్ లాంచర్లు ఎక్కడున్నాయి, ఏ యూనిట్ ఎప్పుడు కదిలింది అన్న ప్రతి చిన్న డీటెయిల్ రియల్ టైమ్ ఇంటెలిజెన్స్ గా నేరుగా ఇండియన్ ఆర్మీకి చేరుతుంది. ఈ డేటా ఆధారంగా మన ఆర్మీ తన ఆర్టిలరీ పొజిషన్ కూడా కంటిన్యూస్లీ షిఫ్ట్ చేస్తుంది. అంటే ఎనిమీకి కనిపించేది ఒక పిక్చర్, కానీ యాక్చువల్లీ రియాలిటీ ఇంకోలా ఉంటుంది. పాకిస్తాన్ ఒక చిన్న మిస్టేక్ చేసినా వాళ్ళ బటన్ నొక్కే లోపే మన షెల్స్ వాళ్ళ లాంచ్ ప్యాడ్స్ ని హిస్టరీలో లేకుండా చేసేస్తాయి. ఇదే మిలిటరీ లాంగ్వేజ్ లో చెప్పాలంటే ప్రొటెక్టివ్ డిఫెన్స్. దెబ్బ తగిలాక స్పందించడం కాదు, ఎదుటివారు దెబ్బ కొట్టాలన్న ఆలోచన చేయకముందే ఆ ఆప్షన్ ని ఎలిమినేట్ చేయటం. ప్రపంచాన్ని నిజంగా షాక్ గురిచేసిన ఇంకో అంశం ఏంటంటే India's ground level infrastructure revolution. ఒకప్పుడు మన సైనికులు పెట్రోల్ చేసే మళ్ళీ బేస్ క్యాంప్ కి తిరిగి రావాల్సి వచ్చేది. అది time consuming, energy draining process. కానీ ఇప్పుడు సర్ క్రీక్ లో ఆ కాన్సెప్ట్ మారిపోయింది. భారత్ అక్కడ నీళ్ల మీద నిలిచే ఫ్లోటింగ్ ఫోర్ట్రెస్ ని నిర్మించింది. అవి అవుట్ పోస్టులు కాదు, నిజానికి అవి మూవింగ్ మిలిటరీ బేసెస్. మన జవాన్లు అక్కడ వీక్స్ కాదు, మంత్స్ కాదు, కంటిన్యూస్ గా డిప్లాయ్మెంట్ తో ఉండగలరు. ఫ్యూయల్, కమ్యూనికేషనల్, మెడికల్ సపోర్ట్ అన్ని ఆన్ సైట్ లో దొరుకుతాయి. బయటికి రావాల్సిన అవసరమే లేదు. ఈ ఫ్లోటింగ్ అవుట్ పోస్ట్ లో modern radars, heavy machine guns, grenade launches systems అన్ని పర్మనెంట్ గా సెట్ చేశారు. అంటే ఎనిమి కనబడేది నేల మీద తేలియాడే ఒక స్ట్రక్చర్ మాత్రమే, కానీ లోపల అది పూర్తి ఫ్లెడ్జ్డ్ వార్ రెడీ యూనిట్. ఇది చూసే పాకిస్తాన్ కి రియల్ షాక్ తగిలింది. వాళ్ళకి లిటరల్ గా మైండ్ బ్లాక్ అయిపోయిందనే చెప్పాలి. ఈ రోజు సర్ క్రీక్ పాకిస్తాన్ కు ఒక నో ఎంట్రీ జోన్. సాధారణంగా దేశాలు మౌంటైన్స్ మీద, ల్యాండ్ బోర్డర్స్ మీద ఫోకస్ చేస్తాయి. అందుకే ప్రపంచం ఆశ్చర్యపోతుంది, ఇంత మార్షీ టెరైన్ లో ఇంత సైలెంట్లీ, ఇంత మాసివ్లీ భారత్ మిలిటరీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని ఎలా బిల్డ్ చేసింది అన్న ప్రశ్నకి వాళ్ళ దగ్గర సమాధానం లేదు. పాకిస్తాన్ మాత్రం మేము మిసైల్ డిప్లాయ్ చేశామంటూ హెడ్ లైన్స్ కోసం హడావిడి చేస్తుంది తప్ప మ్యాటర్ జీరో. కానీ భారత్ మాత్రం జీరో నాయిస్, జీరో పబ్లిసిటీ. ఇక్కడ ఒక కంప్లీట్ బ్యాటిల్ ఎకో సిస్టమ్ నే రెడీ చేసింది. పాకిస్తాన్ శబ్దం చేస్తే చాలు భారత్ అక్కడ వ్యవస్థనే నిర్మించింది. ఇద్దరి మధ్య తేడా అక్కడే స్పష్టంగా కనబడుతుంది. రక్షణ రంగ నిపుణులు ఒక విషయం చాలా స్పష్టంగా చెప్తున్నారు. భారత్ సర్ క్రీక్ లో చేసిన ఈ ఏర్పాట్లు కేవలం డిఫెన్సివ్ పోస్చర్ మాత్రమే కాదు, అవసరమైతే ఇవే అఫెన్సివ్ లాంచ్ ప్యాడ్స్ గా కూడా మారతాయి. ఇది మమ్మల్ని ముట్టుకోకండి అన్న వార్నింగ్ మాత్రమే కాదు, ముట్టుకుంటే ఏమవుతుందో తెలుసు అన్న క్లియర్ మెసేజ్ ఇస్తున్నారు. భవిష్యత్తులో పాకిస్తాన్ కనుక మళ్ళీ ముంబై దాడుల తరహా ఏదైనా అవివేకపు పని చేయాలని ట్రై చేస్తే వాళ్ళ కథ అక్కడితోటే ముగిసిపోతుంది. ఎందుకంటే సర్ క్రీక్ అనే ఈ మృత్యు ఊబి వాళ్ళకి ఎస్కేప్ రూట్ కాదు, ఫైనల్ ట్రాప్ అవుతుంది. పాకిస్తాన్ మెరైన్ బ్రిగేడ్ దగ్గర మనలాంటి నెక్స్ట్ జనరేషన్ ఎక్విప్మెంట్ లేదు, మనకున్నంత హోవర్ క్రాఫ్ట్ ఫ్లీట్ వాళ్ళకి లేదు. కానీ భారత్ ఆడేది వేరే గేమ్, క్వాలిటీ, టెక్నాలజీ. ఇదే అసలు డిఫరెన్స్. సంఖ్యలతో కాదు, సిస్టంతో యుద్ధం ఎలా గెలవాలో భారత్ చూపిస్తుంది. ఇక క్రీక్ క్రొకడైల్స్ గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువే. వీళ్ళు ఆర్డినరీ సోల్జర్స్ కాదు, సర్వైవల్ అనే పదానికి లివింగ్ డెఫినేషన్. తిండి లేకుండా, నీళ్లు లేకుండా, మెడ లోతు వరకు బురదలో 48 గంటల పాటు ఒక కదలిక లేకుండా శత్రువు కోసం వేచి ఉండగలరు వీళ్ళు. ఇది కేవలం శారీరక బలం కాదు, ఇది ఎక్స్ట్రీమ్ మెంటల్ టఫ్నెస్. వీళ్ళ దగ్గర ఉన్న వెపన్స్ కూడా స్పెషల్ గ్రేడ్. నీళ్ళల్లో మునిగినా బురదలో పాతుకున్న జామ్ కాని సిస్టమ్స్. అంటే ఎన్వైర్న్మెంట్ ఎంత హాస్టైల్ అయినా పర్ఫార్మెన్స్ డ్రాప్ ఉండదు. ఈ లెవెల్ ఆఫ్ ఎండ్యూరెన్స్ ముందు పాకిస్తాన్ సైనికులు నిలబడలేరు. సర్ క్రీక్ లో పోరాటం జరిగితే అది ఆయుధాల యుద్ధం కాదు, mind set versus mind set. ఆ పోరులో ఎవరు గెలుస్తారో ఇప్పటికే ప్రపంచానికి అర్థమైంది. ఇదంతా భూభాగం వరకే కాదు, సముద్రంలో కూడా భారత్ పూర్తి ఆధిపత్యం చూపిస్తుంది. అరేబియా సముద్రంలో మన ఇండియన్ నేవీ ఇప్పుడు ఫుల్ స్వింగ్ లో ఉంది. అడ్వాన్స్డ్ వార్షిప్స్, స్టెల్త్ సబ్మెరైన్స్ నిరంతరం పెట్రోల్ చేస్తూ సర్ క్రీక్ బయట ఉన్న కీలక మార్గాల్ని పూర్తిగా లాక్ చేశాయి. ఈ మొత్తం పిక్చర్ చూస్తే ఒక విషయం క్రిస్టల్ క్లియర్, భారత్ పాకిస్తాన్ ని 360 డిగ్రీ కంటైన్మెంట్ లో పెట్టేసింది. ల్యాండ్ మీద ఆర్మీ, వాటర్ లో నేవీ, స్కైలో ఎయిర్ ఫోర్స్, శాటిలైట్స్, మూడు దిశల నుంచి కంప్లీట్ డామినెన్స్. పాకిస్తాన్ సర్ క్రీక్ లో నిప్పుతో చెలగాడాలని ట్రై చేస్తుంది. ఎదురుగా ఉంది అక్కడ న్యూ భారత్ అన్న విషయం మర్చిపోయింది. మనకు మంటలు ఆర్పడం మాత్రమే కాదు, మంట పెట్టిన వాడిని ఎలా ఆపాలో కూడా బాగా తెలుసు. అందుకే అక్కడే మోహరించిన మిసైల్స్, సిస్టమ్స్ అన్ని ఇప్పుడు సైలెంట్ గా నిలబడి ఉన్నాయి. పని చేయకుండా కాదు, భయంతో, డెసిషన్ ప్యారలైజ్ లో. ఈ రోజు పరిస్థితి ఏంటంటే పాకిస్తాన్ సరిగ్రీలో ఏం చేయాలో తెలియని స్థితిలో ఉంది. ముందుకు రాలేదు, వెనక్కి పోలేదు. ఇది కేవలం ఒక టాక్టికల్ విన్ కాదు, ఇది India's long term strategic success. మన డిఫెన్స్ ఫోర్స్ ప్లాన్ చేసిన ఒక పర్ఫెక్ట్ చెక్ మ్యాట్. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్ లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.